స్త్రీ ఆకారంలో పెరిగే పండ్లు నిజంగా ఉంటాయా? ఈ సృష్టి చాలా విచిత్రమైనది. మనకు తెలియని ఎన్నో విశేషాలు, అద్భుతాలు ఈ ప్రపంచంలో దాగి ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో విచిత్రమైన ఆకారాల్లో ఉండే పూలు పూస్తాయి. వృక్ష సంబంధమైన ఒక విచిత్రం శాస్త్రజ్ఞుల మేధస్సు కూడా అంతుపట్టకుండా వేధిస్తుంది. ఏమిటా విచిత్రం? ఒక చెట్టుకు కాసే పండ్లు నగ్నంగా ఉండే స్త్రీల రూపంలో ఉండడం ఆశ్చర్యకరమైన విషయం కాదని ఎవ్వరూ అనలేరు. మహాయాన మతంలో అద్భుతమైన తాంత్రిక సాహిత్యం అపారంగా ఉన్నది. ఆ తాంత్రిక సాహిత్యంలో కూడా ఈ స్త్రీల ఆకారంలో ఉండే ఫలాల గురించి ఎన్నో చోట్ల ప్రస్తావించబడింది. అంతేకాదు, థాయిలాండ్లోని కొన్ని ప్రదేశాల్లో ఉన్న ప్రాచీన కట్టడాలపై ఈ స్త్రీ ఫలాలు చెక్కబడ్డాయి. థాయిలాండ్ దేశ రాజధాని నగరమైన బ్యాంకాక్కి సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో పెట్చబూన్ అనే ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో నారిపూల్ అనే పేరుగల ఫల వృక్షాలు విస్తారంగా ఉంటాయి. థాయిలాండ్ భాషలో నారి అనగా స్త్రీ అని, పోల్ అనగా చెట్టు అని అర్థం. Nareepol అనగా స్త్రీ వృక్షం అని అర్థం చేసుకోవాలి. మామిడి చెట్టుకి మామిడికాయలు ఎలా వ్రేలాడతాయో ఈ చెట్టుకు కూడా ప్రతి సంవత్సరము ఒక ప్రత్యేక సమయంలో ఈ పండ్లు కాస్తాయి. నగ్నంగా ఉండే చక్కటి శరీర సౌష్ఠవం గల పదహారు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయిల ఆకారంలో ఈ పండ్లు ఉంటాయి. Nareepol చెట్టు చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ చెట్లకు పూసే పూలు కూడా చాలా తీయటి రుచిలో ఉంటాయి. ఈ పండ్లు పక్వమయ్యి చెట్టు మీద నుండి కిందకు రాలినప్పుడు పక్షులు ఆ పండ్లను ఎంతో ఇష్టంగా ఆరగిస్తాయి. మొదట ఈ ఫలం యొక్క కాళ్ళు ఏర్పడతాయి. ఈ ఫలం కాసే విధానం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మొదట ఈ ఫలం యొక్క కాళ్ళు ఏర్పడతాయి. మిగిలిన భాగాలు కేవలం వారం రోజుల్లోగా ఏర్పడతాయి. ఎనిమిదో రోజు నుండి పరిపూర్ణమైన స్త్రీ ఆకారం గల పళ్ళు ఏర్పడతాయి. ఈ పండ్ల యొక్క వాసన కొన్ని మైళ్ళ వరకు వ్యాపించి ఉంటుందని థాయిలాండ్కి చెందిన వ్యక్తులు చెప్తూ ఉంటారు. థాయిలాండ్లోని హిమాఫన్ అనే ఒక పురాతన కాలం నాటి అరణ్యంలో ఉండే నారిపూల్ వృక్షాలకు ఈ స్త్రీ రూపంలో ఉండే ఫలాలు కాస్తాయని, గంధర్వులు ఈ ఫలాలను తమతో పాటు తీసుకుని వెళ్తారని, ఆ తర్వాత ఈ ఫలాలు నిజమైన మానవ యువతులుగా మారతాయని, అప్పుడు ఆ గంధర్వులు ఆ స్త్రీలను అనుభవించి సుఖిస్తారని వ్రాయబడి ఉన్నది. థాయిలాండ్ బౌద్ధ మతానికి చెందిన వేసంతర జాతక అనే గ్రంథంలో గౌతమ బుద్ధుడు ఎత్తిన అనేక గత జన్మలలో యువరాజు వెస్సాంతర కూడా ఒకటి. ఈ యువరాజు తనకు ఉన్న సంపదలను అన్నింటినీ కొందరు బ్రాహ్మణులకు దానం చేసి ఆపై తన రాజ్యాన్ని వదిలిపెట్టి తన భార్య మద్ది మరియు బిడ్డలతో కలిసి హిమవంత అరణ్యానికి చేరుకున్నాడు. అప్పుడు ఆ యువరాజు మిత్రుడైన దేవలోకరాజు ఇంద్రుడు ఆ యువరాజు వేసంతర మరియు అతని భార్య మద్ది మరియు ఇద్దరు బిడ్డలు సుఖంగా జీవించడం కోసం హిమవంత అరణ్యంలో ఒక భవనాన్ని సృష్టించాడు. వేసంతర భార్య మద్ది ప్రతిరోజు ఆ భవనానికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి అక్కడ దొరికే వివిధ రకాల ఫలాలను సేకరించి వాటిని భవనంలో ఉన్న తన భర్త మరియు బిడ్డలకు పెట్టి ఆపై తాను కూడా తీసుకునేది. ఆ సమయంలో ఆ అడవిలో తపస్సు చేసుకునే కొంతమంది బ్రాహ్మణ మహర్షులు ఉండేవారు.
పండ్లను సేకరించడం కోసం అరణ్యానికి వచ్చి మద్దిని చూసి ఆమెను అనుభవించాలని ఆ మహర్షులు ప్రయత్నిస్తారని ఇంద్రుడు గ్రహించాడు. ఎందుకంటే అప్పటికి ఆ మహర్షులు తమ ఇంద్రియాలను పూర్తిగా జయించలేదు. మహర్షుల దృష్టి మద్దిపై నుండి మళ్లించడం కోసం ఇంద్రుడు ఆ అడవిలో నారిపుల వృక్షాలను సృష్టించాడు. తీయటి వాసనతో ఏర్పడే స్త్రీ రూప ఫలాలను చూసిన ఆ మహర్షులు కామోద్రేకానికి గురై ఆ ఫలాలను తీసుకుని తమ నివాస స్థానాలకు వెళ్ళేవారు. ఆ తర్వాత ఆ స్త్రీ ఫలాలు పదహారు సంవత్సరాల వయసు ఉండే నవ యవ్వన కన్యలుగా మారేవారు. అప్పుడు ఆ మహర్షులు ఆ కన్యలను అనుభవించేవారు. ఆ అనుభవం ఫలితంగా ఆ మహర్షులకు నాలుగు నెలల పాటు గాఢమైన నిద్ర పట్టేది. అంతేకాదు, అప్పటి వరకు తపస్సు చేసి వారు సంపాదించిన తపశ్శక్తి అంతా నశించిపోయేది. ఈ Nareepol చెట్టుకు కాసే స్త్రీ ఫలాల కారణంగా ఆ అడవుల్లో ఉండే మహర్షి దృష్టి మద్దిపై పడలేదు. ఫలితంగా ఆమె క్షేమంగా ప్రతిరోజు అడవికి వెళ్ళి ఫలాలను సేకరించుకుని తమ భవనానికి వచ్చేది. కొంతమంది అభిప్రాయం ప్రకారం హిమాలయ పర్వత సానువుల్లో నారీలత లేదా నారిపూల్ అనే పేరుగల పూలు ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి పూస్తాయని, ఈ నారిపూల్ చెట్టు కేవలము హిమాలయాలోనే కాకుండా శ్రీలంక మరియు థాయిలాండ్ దేశాల్లో కూడా ఉన్నాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఒక విచిత్రం ఏమిటంటే ఈ నారిపూల్ లేదా నారి పుష్పాలు కూడా స్త్రీ ఆకారంలోనూ ఉంటాయట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.